మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ కేంద్రంలో పంచముఖ నాగేంద్ర స్వామి ఆలయంలో పంచాయతీరాజ్ శాఖ మాత్యులు మరియు సఖినేల నాగరాజు శివప్రసాద్ ప్రధాన అర్చకులు యాదగిరిచార్యులు ఓలేటి గీతాలు కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమం తర్వాత తీర్థప్రసాద వితరణ గావించారు.
కార్యక్రమాలు కూడా చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు కేరళ ప్రభుత్వానికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల నుంచి అత్యధికంగా అయ్యప్ప భక్తులు మరి శబరిమల వెళ్తూ ఉన్నారు. అక్కడ సరైనటువంటి సౌకర్యాలు లేక ఇబ్బంది పడుతున్నారని మన ప్రాంతానికి చెందినటువంటి అనేక మంది శబరిమల వెళ్ళినటువంటి భక్తులు కానీ వచ్చి మాకు చెప్తా ఉన్నారు. కాబట్టి మరి అక్కడ ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మీ ద్వారా. క్యూ లైన్లు కానీ, తర్వాత టాయిలెట్స్ నిర్మాణం కానీ, అదేవిధంగా అక్కడ ఒత్తిళ్ళు కూడా రాకుండా, తర్వాత దాదాపుగా ఒక భక్తుడు 15 గంటలు ఇట్లాంటి చిన్న స్వాములు కూడా ఉంటారు, చిన్నలు వీళ్ళు 15, 16 గంటలు అక్కడ నిలబడాలంటే ఇబ్బంది అవుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా కేరళ ప్రభుత్వానికి మంచి పేరున్నది. కానీ ఇప్పటికి కూడా ఎందుకంటే తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి భక్తుల సూచన మేరకు ఆ రాష్ట్ర ప్రభుత్వానికి మీ ఛానల్స్ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి వచ్చేటువంటి మా భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించి వాళ్ళు తిరిగి సంక్షేమంగా మరి ఇళ్ళలోకి వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని కూడా కేరళ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం.